Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర యాదాద్రి గుడిలో రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క, మంత్రి కొండ సురేఖలపై వివక్ష చూపిన వారిపై ఆట్రాసిటీ కేసులు పెట్టాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బహుజన సంఘాల ఐక్య వేదిక తరపున నిరసనలు తెలియజేశారు.
రాష్ట్రం చూస్తూ ఉంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వివక్ష లేదు అని చెప్పేసి పాలక పక్షాలు, ప్రతిపక్షాలు ఒక పక్క అబద్ధపు గోబెల్స్ మాటలు చెప్తా ఉంటే, సాక్షాత్తు మేము సెక్యులర్ పార్టీలము అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీలో అత్యున్నతమైనటువంటి వ్యక్తిత్వము, క్రమశిక్షణ కలిగినటువంటి డిప్యూటీ స్పీకర్ని యాదాద్రిలో రెడ్లందరూ సింహాసనాల మీద కూర్చుంటే, ప్రజాస్వామ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి రాజ్యంలో రెడ్లందరూ పైన కూర్చుంటే ఒక ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ స్పీకర్ కింద కూర్చున్నాడు. ఇది ఈ రాష్ట్రంలో దళితుల పైన, వెనకబడ్డటువంటి జాతుల పైన జరుగుతున్నటువంటి వివక్షత మరొకసారి తేట తెల్లంగా ఈ సమాజం ముందు ప్రస్ఫుటం అవుతా ఉన్నది. కనుక సమాజంలో ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి చెప్తా ఉన్నాము, విడిపోతే చీలిపోతాము, కలిసి ఉంటే బలిసిపోతాము. కనుక మీరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ స్పీకర్ దళితుడైనటువంటి బట్టి విక్రమార్క గారికి అన్యాయం జరిగితే ఏ ఒక్క కాంగ్రెస్ వాది రోడ్డు మీదకి వచ్చి ఇట్లా జరుగుతుంది అని అనలే. ఇదే పరిస్థితి మీరు టిఆర్ఎస్ లో ఉండండి, ఇంకా ఏ రాజకీయ పార్టీలలో ఉండండి, కానీ మీకు అన్యాయం జరిగిన రోజు గీత గీసి మీరు ఏ సమాజం పక్క నిల్చున్నారు అంటే కేవలం మళ్ళీ మీ దళిత జాతులు మాత్రమే మీకు అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కదానికి తెగించి రోడ్డు మీదకి వచ్చి పోరాడుతూ ఉన్నారు. కనుక మీరు అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో
యాదాద్రిలో ఆ గుడిలో మాత్రం డిప్యూటీ సీఎం మరి భట్టి విక్రమార్క గారికి మరియు అట్లనే మన కొండ సురేఖకి జరిగిన అవమానము అది రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎంతో సంచలనం సృష్టించింది. కాబట్టి ఇలాంటివి ఇంకా దళిత సంఘాలు మరి బీసీల వాళ్ళకి కూడా ఇంకా అవమానం జరుగుతూనే ఉంది ఈ రోజులలో కూడా. అంటే అది మనం ఎంత వెనకబడి ఉన్నాం అనేది మరి ఒకసారి ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం. ఎందుకు అంటే ఇప్పుడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను కూడా మనం సాధించుకొని అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మనం గుర్తుపెట్టుకోకుండా మనం లేడీస్కి కూడా మనం ఈక్వాలిటీ కూర్చునే దగ్గర ఇవ్వలేదు. పైగా ఇంకా కూడా దళితులు అన్న చిన్న చూపుతోని వారికి పెద్ద కుర్చీలు వేయటం, మరి డిప్యూటీ సీఎం గారికి చిన్న కుర్చీలు వేయటం, వారి వివక్షత అక్కడ కూడా చూపించారని ఇది మేమెంతో కుల సంఘాల తరఫున ఖండిస్తున్నాము.
మేము దళిత బహుజనుల గిరిజనుల పక్షాన ఒక అప్పీల్ చేస్తున్నాం. రేపు పార్లమెంట్లో ఏదైతే రేష ప్రకారం అట్లాగే రిజర్వేషన్ ప్రకారము ఒక దఫాలో ఎస్సీ ప్రధాని అయితే ఇంకో దఫాలో ఎస్టీ ప్రధాని, ఇంకో దఫాలో బీసీ ప్రధాని, అట్లా రేష ప్రకారం ప్రధానమంత్రులకు కూడా రిజర్వేషన్లు రేష ప్రకారం రావాలి. అన్ని రాష్ట్రాలలో కూడా ముఖ్యమంత్రులకు కూడా ఈ ప్రాంతంలో మాకు మేము రోడ్డు మీదకి వచ్చిన తర్వాత 83 నుంచి చూస్తున్నాం. ఇవాళ 35 సంవత్సరాలు. ఈ 35 సంవత్సరాలలో ఎన్ని ప్రభుత్వాలు మారినా ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో రెడ్డరాజ్యం, తెలుగుదేశం ప్రభుత్వంలో కమ్మరాజ్యం, టీఆర్ఎస్ ప్రభుత్వంలో వెలమరాజ్యమే తప్ప ఈ 35 సంవత్సరాల కాలంలో కూడా ఎక్కడ బీసీ ముఖ్యమంత్రిని కానీ, ఎస్సీ ముఖ్యమంత్రిని కానీ, గిరిజన ముఖ్యమంత్రులను కానీ ఈ ప్రాంతంలో కూర్చోబెట్టలేదు. మరి ఈక్వాలిటీ అంటారు కాబట్టి ఆ రేష ప్రకారం ఆ విధానాల ప్రకారమే మమ్మల్ని నెట్టేస్తారు. సంసద స్థానం ఇవ్వకుండా దేవుడు సన్నిధిలో కూడా మమ్మల్ని అవమానపరుస్తూ కింద కూర్చోబెట్టి మా దళిత బిడ్డైన బట్టి విక్రమార్కాన్ని, మా బహుజన బిడ్డైన మా కొండ సురేఖక్కని అవమానపరిచిన దాన్ని యావత్ 100కి 80% ఉన్న ఎస్సీలం, ఎస్టీలం, బీసీ మైనార్టీ వర్గాలం మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పరిణామాలు ఏ ప్రభుత్వమైనా, ఏ రాజకీయ పార్టీలైనా ఇకనైనా మాకు రాజకీయ పరమైన రిజర్వేషన్లో కానీ, మాకు సంక్షేమ పథకాలలో కానీ, మా మీద దాడులు కానీ, మా మీద వివక్షతలు కానీ ఇవన్నీ మానుకొని మాకు సభ్యత స్థానం ఇవ్వకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా రేపు రానున్న కాలం దశల వారీగా పోరాటం చేస్తాం. అవసరమైతే మేము బంద్ పిలిపించి, ఈ బంద్ పిలిపించి ఖచ్చితంగా ప్రభుత్వాలను నిలదీసే పరిస్థితి ఏర్పడుతుందని మేము కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులకు అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ
అది మన జాతీయ అవమానకరం. యావత్ భారతదేశం కూడా చదువులో రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన డిప్యూటీ సీఎం పోస్టుని అంత అవమానపరచడం, అక్కడ భట్టి గారిని అవమానించినది కాదు, అక్కడ రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన డిప్యూటీ సీఎం పోస్టుని అవమానపరిచినట్టు. ఇందిరమ్మ రాజ్యం కావాలనే ఆ రోజు బడుగు బలహీన వర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరం ఏకమై మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగినది.
రాండి రాండి రాండి, తొందర రాండి, రాండి, జాయిన్ కాండి.
మరి ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినా కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టే కొన్ని చేస్తుంది. ఎక్కడైనా సరే ఏ ప్రోగ్రామ్ అయినా సరే పెట్టినప్పుడు సీఎం గారి ప్రక్కన డిప్యూటీ సీఎం గారి కుర్చీ బరాబరి ఉండాలి. అట్లా ఉండబోతే మేము బీఆర్ఎస్కి ఏ గతి పట్టిందో ఆ గతి కూడా త్వరలో.
ప్రభుత్వ నేతలు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందనుకొని అగ్రవర్ణ కేసీఆర్ను ఇంటికి పంపితే ఇప్పుడు వచ్చిన రెడ్లు కూడా అదే పద్ధతిలో ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలుగా మేము ఊరుకోమని సగర్వంగా చెప్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి పొరపాటు జరగకుండా సామాజిక న్యాయం అని ఏదైతే చెప్తున్నారో ఆచరణ రూపంలో ఉండాలని, ఈ రాష్ట్రంలో పరిపాలన సామాజిక పరిపాలన జరగాలని, అందరికీ సమన్యాయం జరగాలని ఈరోజు కొత్తగూడెం నడిబొడ్డున అంబేద్కర్ చౌరస్తా నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భట్టి విక్రమార్క గారికి అవమానం జరిగింది. అది ఏ విధంగా అన్నది కూడా అందరికి తెలిసిన విషయమే. రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే, మీ మీద నమ్మకం ఉంది. ఒకప్పుడు ఇందిరమ్మ దేశం ఎట్లా పరిపాలించిందో మీరు కూడా అట్లనే పరిపాలిస్తారని మేము అనుకున్నాము.
రా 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 బ్రదర్, స్టార్ట్ అయింది, నడుస్తూనే ఉంది.
ఇట్లా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మీరు అందరినీ చూస్తారని, మేము సమానంగా చూస్తారని మేము అనుకున్నాము.
ఎండలో చచ్చిపోతారు అట్లా.
అలాగే చూడాలి. మీరు అక్కడ కుర్చీలు లేకనా లేకపోతే అక్కడ ఏం లేక మరి అట్లా కింద కూర్చోబెట్టారన్నది కారణం ఏదైతే తెలియదు. కాబట్టి ఇక ముందు నుంచి అయినా కూడా మీరు కింద కూర్చొనైనా కూడా మీకంటే తక్కువ ఉన్న వాళ్ళని, మీకంటే ఇంకా వాళ్ళని గౌరవిస్తే మీకు ఇంకా మీ పరపతి పెరుగుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇలాంటి పొరపాట్లు మరి ఎక్కడ కూడా జరగకూడదని చెప్పేసి డిహెచ్పిఎస్ నుంచి మేము కోరుకుంటున్నాము.
భట్టి విక్రమార్క గారి యొక్క అవమానించినందుకు యాదాద్రిలో, అదేవిధంగా మంత్రివర్యులు కొండా సురేఖ గారిని ప్రోటోకాల్ ఉన్నప్పటికీ వారిని కింద కూర్చోబెట్టడం మాకెంతో కలిసివేసింది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలకు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందైనా ప్రోటోకాల్ ప్రకారంగానే నడిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News channel.